హయ్ ప్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే కచోరా చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది మమ్మీ ఏమైనా చేసేవా స్నాక్స్ అని మా అబ్బాయి మా అమ్మాయి అంటే చేస్తున్నా. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక 3-4 అవర్స్ అయితే శనగపప్పు అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. చూడండి, ఇప్పుడు మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీ పట్టుకుందాము. వాటర్ అయితే ఏం పోయొద్దు ఫ్రెండ్స్, అవే సరిపోద్ది. ఏదో ఒక స్నాక్స్ ఉండాలి మా అబ్బాయికి అయితే. అవి ఇట్లా కావాల్సినవి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు, అల్లం ముక్కలు, కొత్తిమీర, కొంచెం కరివేపాకు. పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నా, అల్లం ముక్కలు, కరివేపాకు, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ మిక్సీ పట్టుకోవాలి. కచ్చ పిచ్చ పట్టుకోవాలి ఫ్రెండ్స్, మరీ మెత్త పట్టుకుంటే బాగోదు. మనం తినేటప్పుడు ఇట్లా పళ్ళు కిందకి వస్తే ఆ టేస్టే వేరు, బాగుంటుంది అబ్బా ఆ టేస్ట్. అట్లా కచ్చ పిచ్చ పట్టుకుంటేనే, మెత్తగా పట్టుకుంటే అంతా మంచిగా అనిపించేది. నేనైతే మిక్సీ పట్టుకున్నా ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర బాగా కలుపుకోవాలి. ప్రజెంట్ పుదీనా ఉంటే బాగుంటుందండి. ఇంకా పుదీనా లేదు నా దగ్గర, అయితే ఉన్న వాటితో చేస్తున్నాను. పుదీనా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా మా అబ్బాయి అయితే రోజు స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పుడు, స్కూల్కి వెళ్ళి రాగానే ఏదో ఒకటి చేసి పెట్టాడు ఫ్రెండ్స్. ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాడు. అయితే పకోడా ఏదో ఒకటి స్నాక్స్ లాగా చేసి ఇమ్మంటాడు వాడు. ఏదో ఒకటి చేస్తాను. గ్యాస్ అయితే ఆన్ చేసుకున్నా, బాండ్ అయితే పెట్టేసుకున్నా, ఆయిల్ అయితే వేస్తున్నా. కొంచెం వేడి కాగానే వేసుకోవాలి. ఆయిల్లో పెడితే అవి మాడిపోతే లోపల పచ్చిగా ఉంటుందండి, మీద మాడిపోయి లోపల పచ్చిగా ఉంటుందని నేనైతే ఆయిల్లో పెట్టుకోలేను, సిమ్లోనే పెట్టుకున్నా. నీ వాటర్ అద్దుకొని, చేతికి వాటర్ అద్దుకొని చేస్తున్నానండి. వాటర్ పెట్టుకోకపోతే చేతికి అంతా అంటుకుంటుంది కదా పిండి. ఆయిల్ కంటే ఈ వాటరే బెటర్ అండి.
మా పిల్లలకి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఎక్కువ శనగపిండి మిర్చీలు కానీ పకోడీ కానీ ఇట్లా అది ఏంది బియ్యపిండి మురుకులు కానీ ఏవో ఒకటి చేసిస్తూనే ఉంటా. మా అబ్బాయికి అయితే కావాలి. ఇంతకుముందు అయితే నువ్వులు ఉండలు, పల్లి ఉండలు ఏదో ఒకటి చేసి ఇచ్చేదాన్ని. యూట్యూబ్లో పడి అసలు పిల్లలకి ఇప్పుడు తగ్గిపోయిందండి చేయడం, స్నాక్స్ చేసేయడం చాలా తగ్గింది అంటారు మా పిల్లలు. ఇప్పుడు యూట్యూబ్ చేసిన నుంచి మమ్మీ మాకేం చేసి పెట్టట్లేదు అంటారు మా పిల్లలైతే. వాళ్ళు అన్నది నిజమేనండి. మొత్తం యూట్యూబ్ చేసిన నుంచి వాళ్ళకి ఏం సరిగా చేసి పెట్టట్లేదు. నా వీడియో ఎలా అనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. మంచిగా అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి వీడియోస్. నాకైతే మాట్లాడే విధానం రాదు. నేను మీ Saraswathiని. ఏమన్నా తప్పు ఒప్పులుంటే క్షమించండి. అంత ప్రాక్టీస్ లేదు నాకు మాట్లాడము. బాగుందా నేను వడ కచోర చేసే విధానం ఎలా అనిపిస్తుందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
ఫుల్ వీడియోలు చేయరాదు, నాకు మాట్లాడనీకి రాదు ఎక్కువ, అందుకే భయం చేయాలంటే.
తినేసారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీరు అందరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ షేర్ చేయండి వీడియోస్ చూసి. లాంగ్ వీడియోస్ అయినా షార్ట్ వీడియోలు అయితే కంపల్సరీ షేర్ చేయండి. షేర్ చేస్తే కొంచెం ఇంప్రూవ్ అవుతుంది కదా ఛానల్. ప్లీజ్. రీసెంట్ వ్యూస్ అయితే చాలా తగ్గిపోతుందండి వ్యూస్. బాగున్నాయా వడలు? మామూలుగా సిమ్లో పెట్టుకుంటేనే మంచిగా లోపల అదంతా పచ్చిగా ఉండదండి, మంచిగా ఉడుకుతుంది. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చినప్పుడే తీసేసుకోవాలి. చూడండి నేను చేసిన వడల కచోరాలు ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. బాగున్నాయా? ఇరిస్తే చూడండి, ఇట్లా ఇరవంగానే అది ఎంత బాగుందో, టేస్ట్ మాత్రం అదిరింది. ఎలా ఉన్నాయో చెప్పండి.